ఇప్పుడున్న కాలం చూస్తే అల్లోపతితో చాలా రకాల వైద్య విధానాలు పోటీ పడుతున్నాయి. సో అలా కంపేర్ చేస్తే అసలు హోమియోపతి అనేది మనదేనా, మన దేశంలోనే పుట్టిందా? అసలు హోమియోపతి గురించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఇస్తారా?
తప్పకుండా అండి. మీ ప్రశ్న మీకు మాత్రమే కాకుండా మన వ్యూవర్స్ అందరికీ ఉపయోగపడే విధంగా ఒక 5 నిమిషాలు మాట్లాడుకుందాం దీని గురించి. ముందుగా మనం చరిత్రలోకి వెళ్తున్నట్లయితే 17th సెంచరీలోకి వెళ్ళినట్లయితే కొద్దిగా కొంచెం డీటెయిల్గా చెప్పుకోవాలి. 17th సెంచరీలో doctor Christian Friedrich Samuel Hahnemann అనేటువంటి వ్యక్తి అక్కడ ఒక పోర్సిలిన్ పెయింటర్ యొక్క కొడుకుగా జన్మించాడు జర్మనీలో. మీసెన్ టౌన్ అనేటువంటి ఒక చిన్న ఒక ప్రాంతంలో, ఒక చిన్న గ్రామంలో అతను జన్మించాడు. ఒక అందరిలాగే స్కూల్ ఎడ్యుకేషన్, ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ జరిగింది. ఒక 20 ఏళ్లకు పట్టభద్రుడయ్యాడు, డాక్టర్ అయ్యాడు. 22 ఏళ్లకు ఎండి చేశాడు జనరల్ మెడిసిన్లో. కానీ ఆ రోజుల్లో వైద్య విధానం ఎంత కఠినంగా ఉండేదంటే, ఒక వ్యక్తి సఫర్ అవుతున్నాడు, ఒక సమస్యతో సఫర్ అవుతున్నాడు అంటే కూడా దాని యొక్క ట్రీట్మెంట్ కూడా అంతే కఠినంగా ఉండేది. ఒక చిన్న ఉదాహరణ చెప్పాలంటే, ఒక వ్యక్తి మానసికంగా ఉద్రేకానికి లోనయ్యాడు, మానసికంగా కాస్త పిచ్చి ఉన్మాదానికి గురయ్యాడు అనుకుందాం. ఆ రోజుల్లో ఎలా ఉండేది, ఇప్పటికీ కూడా కొన్ని ఆచరణలు ఉన్నాయి. ఎలా ఉండేది, విపరీతంగా ఇబ్బంది ఎక్కువగా పడుతున్న మానసిక ఉన్మాదిని తాళ్లతో సంకెళ్లతో బంధించి అతనికి బ్రెయిన్కి అంటే స్కల్ పుర్రెకు చిన్నపాటి రంధ్రం చేసి దాని గుండా గాలి వెళ్ళిపోతే అతని నుంచి దుష్టశక్తులు వెళ్ళిపోయాయి అని ఒక రకమైనటువంటి క్రూరమైన పద్ధతిలో ట్రీట్మెంట్ జరిగేవి. సో ఇవన్నీ ఈ డాక్టర్ గారు, హానిమన్ అనేటువంటి డాక్టర్ గారు చూస్తున్నారు. అరే, నేను చదివింది వైద్య వృత్తి, సమాజానికి నలుగురికి ఉపయోగపడాలని చదివినటువంటి వైద్య వృత్తిలో ఇంకా ఇలాంటి పాత పద్ధతుల్లో ట్రీట్మెంట్ చేయడం సబబేనా? సఫర్ అవుతున్న వ్యక్తిని ఇంకా సఫర్ చేయడం ఎంతవరకు కరెక్టు అనేటువంటి ఆత్మ విశ్లేషణ చేసుకున్నాడు అతను. చేసుకుని ఆయన ఎంబీబీఎస్ డాక్టర్ గారు, ఎంబీబీఎస్ డాక్టర్ అయ్యి ఉండి ఇంకా సఫరింగ్ అవుతున్నారు. ఇంకొక చిన్న ఉదాహరణ, ఇప్పుడు ఒక వ్యక్తికి పాదం వాపు వచ్చింది అనుకుందాం, చర్మం అంతా నలుపు రంగులో మారిపోయింది అనుకుందాం. అప్పుడు మనము ఇప్పుడు కొన్ని విధానాల్లో, కొన్ని వైద్య విధానాల్లో జలగల్ని తీసుకుంటారు, మీరు వినే ఉంటారు, లీచెస్ అంటాము జలగల్ని. జలగకు ఒక గుణం ఏంటంటే దాన్ని మనం చర్మం పైన వేసినట్లయితే రక్తాన్ని మొత్తం సక్ చేసేస్తుంది, అక్కడ భాగాన్ని ముందుగా మొద్దు పడిపోయేలా చేస్తుంది. సో అది సక్ చేసినా కూడా మనకు నొప్పి తెలియదండి. ఆ విధంగా జలగ అక్కడ ఉండేటువంటి రక్తాన్ని సక్ చేయడం మూలంగా కొన్ని రకాల వ్యాధులు పోతాయి అనేటువంటి అపోహ ఆనాటి నుండి ఇప్పటికి కూడా జనాల్లో ఉంది. సో ఇలా చేయడం మూలంగా ఈ వ్యక్తికి రక్తహీనతతో బాధపడే అవకాశం ఉంది. సో ఇలాంటి వైద్య విధానానికి అతను అపోజ్ అయ్యాడు ఆ డాక్టర్ గారు. అయ్యో, నేను చదివింది వైద్య వృత్తి, సమాజానికి ఉపయోగపడకపోగా ఇంత సఫరింగ్ అవుతున్న వ్యక్తులకు మళ్ళీ నేను ఇదే ట్రీట్మెంట్ ఏమాత్రం చేయగలుగుతాను అని ఒక ఆత్మవిశ్లేషణ చేసుకుని చాలా బాధపడ్డాడు అతను. ఆయన పేరే హానిమన్. మీరు విజువల్స్లో చూసినా కూడా తెలుసుకోవచ్చు ఆయన గురించి.
సో ఈ హానిమన్ గారు అందరిలాగే ట్యాబ్లెట్లను, ఇంజెక్షన్ ఇవ్వడం ఆ పద్ధతి నచ్చలేదు. సో అప్పుడు అతను జర్మనీలో ఉన్నప్పుడు విపరీతమైనటువంటి ప్రాక్టీస్లో డాక్టర్ చాలామంది విపరీతమైన రిచ్ ప్రాక్టీస్ ఉండేది. సో కొందరు పేదవాళ్ళు ఎలా అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళేటువంటి స్తోమత కూడా లేదు. ఇతను తన బ్రెడ్ అండ్ బటర్ కోసము అనువాద వృత్తిని ఎంచుకున్నాడు. అనువాద వృత్తి అంటే కొన్ని ఇతను 12 భాషలు వచ్చు, జర్మన్, హిబ్రూ, ఇలా ఒక 12 భాషలపైన గట్టి పట్టుంది ఇతనికి కేవలం 22 ఏళ్లకే.
ఓకే.
సో ఇతర వైద్య పుస్తకాల్ని జర్మన్ భాషలోకి అనువదిస్తుంటాడు. సో దాన్ని డాయిష్ భాష అంటాము. సో అలా ఇతర వైద్య పుస్తకాల్ని అనువదించే క్రమంలో ఒక చోట ఒక వాక్యం చదివాడండి అతను.
ఓకే.
సింకోనా క్యూర్స్ మలేరియా అనేటువంటి వాక్యాన్ని చదివాడు. అంటే మలేరియా వ్యాధికి ఈ చెట్టు యొక్క బెరడు, అంటే కార్క్ అంటాం మనం, ఆ చెట్టు నుంచి ఆ రసాన్ని, ఆ కషాయాన్ని తీసుకుంటే మలేరియాని క్యూర్ చేస్తుంది అని ఒక వాక్యాన్ని చదివాడు.
ఓకే.
ఇతనికి ఒక థింకింగ్ మొదలైంది అలా. సో మలేరియాకు ఇది క్యూర్ చేస్తుంది అంటే కొత్తగా లేని వ్యక్తికి కూడా ఇది మలేరియా వచ్చేలా చేస్తుంది అని లైక్ క్యూర్స్ లైక్ అనేటువంటి ఒక సిమ్టమ్ని, ఒక లక్షణాన్ని కనుగొన్నాడు. సో ఇప్పుడు ఇతను ఏం చేశాడు, ఈ కషాయాన్ని ప్రిపేర్ చేసి తనే తీసుకోవడం మొదలుపెట్టాడు.
ఓకే. ఓకే.
తనే ఆ కషాయాన్ని తీసుకుంటూ మొదలు పెడితే ఇతనికి హెల్తీగా ఉన్న పర్సన్కి మలేరియా రోగి సఫర్ అయ్యేటువంటి లక్షణాలు ఇతనిలో వచ్చాయి. ఇతనికి ఒక 11 మంది పిల్లలు, కుటుంబ సభ్యులు, వీళ్ళందరికీ కూడా ఈ కషాయాన్ని కొంత కొంత మోతాదులో ఇచ్చాడు.
ఓకే.
సో వీళ్ళందరికీ కూడా మలేరియా డెవలప్ అయింది, వచ్చింది, కొత్తగా వచ్చింది.
అంటే లేని మలేరియా కూడా వచ్చింది.
అంటే హెల్తీగా ఉన్న పర్సన్కి ఈ కషాయం ఇవ్వడం మూలంగా మలేరియా లక్షణాలు డెవలప్ అయ్యాయి.
ఓకే. ఓకే.
చలి, వనకడము, జ్వరము, వాంతులు, తలనొప్పి, అజీర్తి, కడుపు నొప్పి, ఈ లక్షణాలన్నీ వాళ్ళలో వచ్చాయి. సో ఇప్పుడు ఇతనికి కన్ఫర్మ్ అయింది ఏంటి, సో ఈ మందు, ఈ మొక్క మూలంగా మలేరియా లేని వ్యక్తి కూడా వచ్చింది, అంటే దీనికి చికిత్స చేసే గుణం కూడా ఉంది అని ఇతను కనుగొన్నాడు రివర్స్లో.
ఓకే. రివర్స్‌లో.
దీన్నే మనం సిమ్టమ్ సిమిలారిటీ అంటాం. సో క్యూర్ చేసే గుణం ఉంది అని కనుగొన్నాడు కాబట్టి ఇక తన దగ్గర వ్యక్తులకు, పరిచయస్తులకు, తన ఇంటి వ్యక్తులు, తన ఇంటికి వచ్చేటువంటి వ్యక్తులకు, బంధువులకు అలా చిన్న చిన్న సమస్య ఉన్నప్పుడల్లా ఇది ఇస్తూ వచ్చాడు. జ్వరం తగ్గింది. సో ఇప్పుడు అతనికి ఒక క్లారిటీ వచ్చింది. అంటే మొక్క నుంచి తీసుకున్నటువంటి ఆల్కలైడ్, అంటే ఔషధ గుణాలు కలిగిన మొక్క నుంచి కషాయాన్ని తీసుకుంటే అది కొత్తగా ఆ గుణాన్ని కలిగిస్తుంది, ఆ గుణాన్ని తగ్గించేటువంటి లక్షణం కూడా దీనికి ఉంది అనే విషయాన్ని తెలుసుకున్నాడు.
ఓకే.
ఇది జరిగినటువంటి ఇయర్ 1796, 17th సెంచరీలో జరిగింది ఇది.
ఓకే. ఓకే.
1796ని మనం బర్త్ ఆఫ్ హోమియోపతి అనిగా కన్సిడర్ చేస్తాం. ఆ సంవత్సరమే ఇది కనుగొనబడింది కాబట్టి జర్మనీలో మొట్టమొదటిసారిగా కనుగొనబడిందండి
ఓకే. సో జర్మనీలో స్టార్ట్ అయింది. ఓకే. మరి మన ఇండియాకి ఎలా వచ్చిందండి?
అది. సో ఇక్కడ ఏం జరిగిందంటే అప్పుడు ఇక మీ ఇతర వైద్యులు ఉంటారు కదండి, వాళ్ళందరూ పూర్తిగా అపోజ్ చేశారు.
ఏంటి నువ్వు చేసేటువంటి పిచ్చి వైద్యం, ఇదంతా తప్పు, అసలు ఇది దీనికి సరైనటువంటి సైంటిఫిసిటీ లేదు, ఇది తప్పు వైద్యం, నీకు సొంత లైక్ ప్రచారం కోసం చేసుకుంటున్నావు నువ్వు అని అక్కడి డాక్టర్లు ఇతను అపోజ్ చేశారు.
ఎందుకంటే అలోపతిలో కూడా డ్రగ్ అనేది నేచర్ నుంచి, అంటే మొక్కల నుంచి తీసుకునేదే కదా, ఎసెన్స్ నుంచి తీసుకునేదే కదా.
ఉంటుంది. ఎగ్జాక్ట్లీ. అలోపతిలో కూడా తీసుకుంటారు, అయితే తక్కువ మోతాదులో స్వీకరిస్తారు. ఔషధ గుణాన్ని అతి తక్కువ మోతాదులో తీసుకుంటారు.
ఓకే.
అక్కడ మనకు మెటీరియల్ డోసెస్ అంటామండి అలోపతిలో, అంటే 500 mg, 1000 mg అని మెటీరియల్ డోసెస్ ఉంటాయి. ఇక్కడ అలా కాదు, ఆ ఔషధ గుణం కలిగినటువంటి రసాన్ని తీసుకోవడం మాత్రం జరుగుతుంది. సో ఈ కొత్త వైద్య విధానంలో ఏంటంటే చిన్నగా చక్కెర గుళికల పైన ఈ కషాయాన్ని వేసి ఇతను ఇచ్చేవాడు హానిమన్ అనేటువంటి వ్యక్తి, డాక్టర్ గారు.
ఓకే.
సో ఇతనే దీనికి హోమియోపతి అని పేరు పెట్టింది. హోమియోస్ అంటే సిమిలర్, పాథోస్ అంటే సఫరింగ్. సో సిమిలర్ సఫరింగ్ ఉండేటువంటి వ్యక్తులకు ఈ మందు పనిచేస్తుందని దీని పేరు హోమియోపతి అని పెట్టాడు.
ఓకే.
విచిత్రంగా అలోపతి అనే పేరు పెట్టింది కూడా ఈ వైద్యుడే. అలోపతి అంటే ఆపోజిట్ సఫరింగ్, వేడిగా ఉంది చర్మం అంటే చలువ చేసేందుకు మందిస్తాం, సో ఆపోజిట్ అనమాట.
ఓకే. ఓకే. ఓకే.
దానికి ఆయన అలోపతి అని పేరు పెట్టాడు.
ఓకే.
సో ఇది అలా జర్మన్లో పుట్టిన తర్వాత అలా స్ప్రెడ్ అవుతూ వచ్చింది. ఇక అక్కడ అతనికి ఉండడానికి కష్టమైంది, వాళ్ళందరూ అపోజ్ చేశారు కాబట్టి అక్కడ నుంచి బతుకు తెరువుకు ప్యారిస్ వెళ్ళాడు. సో ఫస్ట్ టైం జర్మనీ నుంచి అది ప్యారిస్కి స్ప్రెడ్ అయింది. అక్కడ నుంచి ఇంకా పాశ్చాత్య దేశాలన్నిటికీ స్ప్రెడ్ అవుతూ వచ్చింది.
ఓకే.
చరిత్రలో 18th సెంచరీలో విపరీతంగా కలరా, మశూచి లాంటి వ్యాధులు వచ్చాయి. అప్పుడు అవి ఎంత తీవ్రంగా వచ్చాయంటే దానికి చికిత్స లేకుండా చనిపోయేవాళ్ళు, లక్షలు వేల కొద్ది మందులు మనుషులు చనిపోయేవాళ్ళు. అప్పటికంత ట్రీట్మెంట్ లేదు, వ్యాక్సిన్స్ లేవు. ఒక వ్యాక్సిన్ మార్కెట్లోకి రావాలంటే చాలా సమయం పడుతున్న రోజులు అవి.
అవును. అవును.
సో ఆ టైంలో హోమియోపతి మందుల ద్వారా ఇతను మెడిసిన్ ఇవ్వడం జరిగింది. ఎవరెవరికైతే కొన్ని వేల సంఖ్యలో మందులు ఇవ్వడం జరిగింది, ఆ వ్యక్తులంతా కూడా ఆ కలరా వ్యాధి బారిన పడకుండా ప్రాణాలు నిలబెట్టుకోగలిగారు. సో ఇది చూశాడు ఆ రాజుగారు. దాన్ని డ్యూక్ అంటారు, ఆ రాజుగారిని డ్యూక్ అంటాం, చిన్న రాజు అన్నట్టు. సో ఆ రాజుగారు చూసి లీగల్గా నువ్వు ప్రాక్టీస్ చేసుకోవచ్చు అని ఈ డాక్టర్ గారికి పర్మిషన్ ఇచ్చారు.
ఓకే.
ఇదంతా 18th సెంచరీలో జరిగింది. సో అక్కడి నుంచి అంటే ప్యారిస్ నుంచి ఇది కాస్త లీగలైజ్ అయింది. ఆ విధంగా ఇతర దేశాలకు అంతా కూడా స్ప్రెడ్ అవుతూ స్ప్రెడ్ అవుతూ మన భారతదేశానికి ఎక్కువగా మదర్ తెరిసా టైంలో క్రిస్టియన్ మిషనరీస్ ద్వారా మనకు హోమియోపతిలో కలకత్తాలో వచ్చిందండి.
ఓకే.
కలకత్తాలో కూడా ఎలా అంటే మనకు పంజాబ్ ఇప్పుడు ఆ అవిభక్త ఏమంటాము మనకు ఇప్పుడు కాశ్మీరు పాకిస్తాన్లోకి వెళ్ళిన ప్రాంతం మనకు పంజాబ్ ఉంది. అక్కడ మహారాజా రంజిత్ సింగ్ గారు కానీ ఉండేవారు. ఆయనకు గొంతుకు పక్షవాతం వచ్చింది. ఆయన దగ్గర ఉన్న డాక్టర్లు ఎంతోమంది ఎటువంటి ట్రీట్మెంట్ చేసినా తగ్గట్లేదు.
ఓకే.
స్వరపేటికకు పక్షవాతం వచ్చింది, తగ్గట్లేదు. సరే ఇప్పుడు మరి తగ్గట్లేదు కదా అని అక్కడ ఉన్న ఒక డాక్టర్ గారు, ఆయన బయట నుంచి వచ్చిన వ్యక్తి, ఆయన హోమియోపతిలో నేను తగ్గిస్తానండి అన్నాడు. సరే ఏదో ఒకటి చేయండి అంటే హోమియోపతిలో ఆయన ఒక మందు ఇచ్చారు. చక్కెర గుళికల పైన మందిచ్చి ఇచ్చిన తర్వాత ఈ రాజుగారికి, మహారాజా రంజిత్ సింగ్ ఆయన పంజాబ్, సో ఆ రాజుగారికి ఈ స్వరపేటిక యొక్క వాపు తగ్గింది.
ఓకే.
సో అతనికి నమ్మకం కలిగింది. ఆ విధంగా మొట్టమొదటి ఫ్యాక్టర్ అండి. హోమియోపతి మనకు కలకత్తాలో ల్యాండ్ అవ్వడానికి ముందు పంజాబ్లో ల్యాండ్ అయ్యి అక్కడ నుంచి కలకత్తా గుండా మనకు స్ప్రెడ్ అవుతూ వచ్చింది. ఆ తర్వాత ఇంకా పూర్తి అవేర్నెస్ అనేది మీకు తెలిసింది. ఇప్పుడు ప్రపంచం మొత్తం మీద చూసుకుంటే హోమియోపతి అనేది సెకండ్ ర్యాంకింగ్లో ఉంది. అలోపతి తర్వాతి స్థానాన్ని హోమియోపతి ఆక్రమించుకోగలిగింది అంటే దాని యొక్క అవేర్నెస్ వల్లే. అయితే ఇది చాలా మందికి ఎన్నో రకాల అపోహలు ఉంటాయి. హోమియోపతి మందులు నిదానంగా పనిచేస్తాయంటారు, సరిగ్గా
అవునవును. అయితే